Hi, hello, namaste. Welcome to RAVI YADAV CLASSES. I am Ravi Yadav. ఈ పోటీ ప్రపంచంలో English యొక్క అవసరము, ప్రాముఖ్యత తెలుసుకున్నాను. నాకు English ఏమీ రాదు, తెలుగు English వ్రాయడం చదవడం మాత్రమే తెలుసు. సో English ఇప్పటి నుండి నేర్చుకోవాలని సీరియస్గా అనుకునే వారికి English ఎక్కడి నుండి మొదలు పెట్టాలి, ఎక్కడ నుండి నేర్చుకోవాలి, ఒక ప్లానింగ్, ఒక రూట్ మ్యాప్ అనేది నేను ఇక్కడ ఇవ్వబోతున్నాను. ప్రాపర్ ప్లానింగ్ లేకుండా, దశ దిశ లేకుండా సో నేర్చుకోవడము చాలా టైం తీసుకుంటుంది. ప్లానింగ్తో అనుకోండి, ఒక ప్లానింగ్తో ఒక రూట్ మ్యాప్ ఉంది అనుకోండి, తక్కువ టైంలో మీ గోల్ని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ చూద్దాం. స్పోకెన్ English అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేది టెన్సెస్. First topic tenses. డైరెక్ట్గా టెన్సెస్ నేర్చుకోకూడదు. ఓకే, టెన్సెస్ అనగానే ఫస్ట్ సింపుల్ ప్రజెంట్ టెన్స్ చెప్తారు. ఆ టెన్స్లో స్ట్రక్చర్ ఏముంటుంది? సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్, ఈ స్ట్రక్చరే ఉంటుంది. English మొత్తం కూడా ఈ స్ట్రక్చర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ స్ట్రక్చర్లో కొన్ని 1 or 2 changes మాత్రమే ఉంటాయి. ఈ 1 or 2 changes నేను ప్రాపర్గా అర్థం చేసుకోగలిగితే English అనేది ఈజియెస్ట్ సబ్జెక్ట్ అవుతుంది. ఆ ప్రాపర్ చేంజెస్ ఏమీ ఉండదు. సబ్జెక్ట్, హెల్పింగ్ వర్బ్ ఏ ఏ సందర్భాల్లో చేంజ్ అవుతాయి, ఈ మెయిన్ వర్బ్ అనేది ఏ సందర్భంలో చేంజ్ అవుతుంది, స్మాల్ చేంజెస్ ఉంటాయి. ఈ స్మాల్ చేంజెస్ కనుక నువ్వు ఐడెంటిఫై చేయగలిగితే Englishని నువ్వు సులభంగా నేర్చుకోవచ్చు. ఏదైతే ఈ బేసిక్ English కోర్స్ ఉందో డెఫినెట్లీగా నువ్వు ఒక 10 డేస్లో నేర్చుకోగలవు మిత్రమా. చూద్దాం ఇక్కడ స్పోకెన్ English అనగానే మనకేంటి? టెన్సెస్. టెన్సెస్ తర్వాత స్ట్రక్చర్ ఏంటి? Subject, verb, object. అసలు ఈ సబ్జెక్ట్ ప్లేస్లో, వర్బ్ ప్లేస్లో, ఆబ్జెక్ట్ ప్లేస్లో ఏమి రావాలి, మనం ఏం తీసుకోవాలి అని ఒక బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. బేసిక్స్ లేకుండా నువ్వు డైరెక్ట్గా టెన్సెస్లోకి వెళ్తే నువ్వు నీ టార్గెట్ని రీచ్ అవ్వడానికి రీచ్ అవుతావు, బట్ టైం ఎక్కువ తీసుకుంటుంది. బేసిక్స్ నేర్చుకోవాలి. ఆ బేసిక్స్ ఏమిటి అంటే ఫస్ట్ మనం parts of speech. Parts of speech మీ అందరికీ తెలుసు. ఏమిటి? భాషా భాగాలు. మొత్తం 8 డివిజన్స్ ఉంటవి. 8 డివిజన్స్.
ఎందుకు ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే, ఇంగ్లీష్లో నువ్వు ఏ వర్డ్ అయినా తీసుకో, ఇంగ్లీష్లో నువ్వు ఏ వర్డ్ తీసుకున్నా ఆ వర్డ్ అనేది మనకి పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఏ డివిజన్స్ ఉంటాయి కదా, ఆ ఏ డివిజన్లో ఏదో ఒక డివిజన్కి చెంది ఉంటుంది అది డెఫినెట్గా. ఓకేనా? అందుకే ఆ వర్డ్ అనేది మనకి నౌనా, ప్రొనౌనా, వర్బా, అడ్జెక్టివ్ ఒక బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. ఓకేనా? ఒక్కసారి ఈ రూట్ మ్యాప్ గురించి డిస్కస్ చేయముందు, సో ఎవరైతే ఇంగ్లీష్ సీరియస్గా నేను నేర్చుకోవాలని అనుకుంటున్నారో, at the same time offline online coaching తీసుకోవడానికి ఫినాన్షియల్గా అంటే ఆర్థిక స్తోమత లేని వారి కోసం, at the same time so నేను ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఎంతైనా అమౌంట్ స్పెండ్ చేస్తాను, బట్ నేర్చుకోవడానికి టైం సెట్ అవ్వడం లేదు అనుకునే వారికి మీరు పెన్ పేపర్ లేకుండా ఓన్లీ మొబైల్ ఉంటే చాలు, మొబైల్ ఉంటే చాలు. ఓన్లీ జస్ట్ 199 రూపీస్కి, 199 రూపీస్కి basic English course part 1 అనేది మీకు సో అందుబాటులో ఉంటుంది. ఇది ఎవరికి? నాకు ఇంగ్లీష్ ఏమీ రాదు, ఇంగ్లీష్ నేర్చుకుంటాను, బిగినర్స్, లేదు ఆల్రెడీ నేను ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్ తీసుకున్నాను, నాకేమీ అర్థం కాలేదు అనుకునేవారు ఈ కోర్స్ని పర్చేస్ చేయండి. జస్ట్ ఎంత? 199 రూపీస్. గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళండి. గూగుల్ ప్లే స్టోర్లో RAVI YADAV CLASSES యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో దాంట్లో బేసిక్ ఇంగ్లీష్ కోర్స్ ఉంటుంది. జస్ట్ 199 రూపీస్తో మీరు పర్చేస్ చేశారనుకోండి. సో ఏం జరుగుతుంది అంటే, ఇది మీకు 6 మంత్స్ వ్యాలిడిటీ ఇస్తున్నాను. 1 మంత్ కాదు, 2 మంత్ కాదు, 6 మంత్స్ వ్యాలిడిటీ. ఈ క్లాసెస్ మీరు నీ మొబైల్లో 6 మంత్స్ వరకు చూసుకోవచ్చు. ఓకేనా? ఈ 6 మంత్స్లో నువ్వు ఒక్కొక్క క్లాస్ని 100 టైమ్స్ కూడా నువ్వు చూడొచ్చు. రిస్ట్రిక్షన్స్ ఏమీ ఉండవు. 2 టైమ్స్, 3 టైమ్స్, 10 టైమ్స్ అని నీ ఓపిక నీకు అర్థమయ్యేంత వరకు సో క్లాసెస్ చూసుకోవచ్చు కొన్ని వందల సార్లు. నెక్స్ట్, ఇంగ్లీష్ మాట్లాడాలి అంటే వొకాబులరీ కావాలి. సో వొకాబులరీ కావాలి కాబట్టి మీకు అవసరమైనంత వొకాబులరీ నేను ఫ్రీగా ఇవ్వబోతున్నాను. నేను ఏవైతే క్లాసెస్ చెప్తానో క్లాసెస్తో పాటు అదనంగా ఒక 20 ఎగ్జాంపుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తే 50 ఎగ్జాంపుల్స్ తోటి మీకు పీడిఎఫ్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ పీడిఎఫ్ కూడా ఫ్రీ అవుతుంది. సో ఏదైతే మెటీరియల్ నోట్స్ ఉంటుందో ఇది మీకు ఫ్రీగా వస్తుంది. మొత్తం ఇన్ని 50+ రికార్డెడ్ వీడియోస్తో ప్లాన్ చేయడం జరిగింది. స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సే ఆల్మోస్ట్ 50 వీడియోస్ ఉంటవి. బట్ ఓన్లీ మనం బేసిక్ క్లాసెస్ 50+ రికార్డెడ్ వీడియోస్లో నేను మీకు అందించబోతున్నాను. గ్రామర్ ఉంటుందా అంటే ఇక్కడ అసలు ఎక్కడ కూడా నీకు గ్రామర్ అనేది ఉండదు, కానీ కొన్ని బేసిక్ రూల్స్ ఉంటాయి. మనం రైట్ హ్యాండ్తో చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి, లెఫ్ట్ హ్యాండ్తో చేయాల్సిన కొన్ని పనులు ఉంటాయి. ఇవి రూల్సే కదా, ఇలాంటి కొన్ని బేసిక్ రూల్స్ మాత్రమే ఉంటాయి. ఓకేనా? ఈ ఆఫర్ అనేది ఓన్లీ ఫ్యూ డేస్ మాత్రమే ఉంటుంది, కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. దీనిని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఇన్ఫామ్ చేయండి. ఫస్ట్ ఒకసారి యూట్యూబ్లో నా వీడియోస్ చూడండి, నచ్చినాక అప్పుడు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి RAVI YADAV CLASSES app download చేసుకొని బేసిక్ English కోర్స్ని పర్చేస్ చేయండి. ఇప్పుడు మనం క్లాస్లోకి వెళ్దాం. సో పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మొత్తం నేర్చుకోకూడదు, ఓన్లీ నౌన్ మనందరికీ తెలుసు, నామవాచకం, ప్రొనౌన్ సర్వనామం, వర్బ్ క్రియ, అడ్జెక్టివ్ విశేషణము. ఈ 4 పార్ట్స్ నేర్చుకుంటే చాలు. రిమైనింగ్ 4 అంటే ఓకే, ఈ రిమైనింగ్ 4లో ఇంటర్జెక్షన్ అంటే ఏమిటి? ఎక్స్క్లమేషన్ మార్క్, ఆశ్చర్య అర్థకము. ఏంటి? మన యొక్క సడన్ ఫీలింగ్స్, ఎమోషన్స్ ఎక్స్ప్రెస్ చేయడము, దీని పార్ట్ అంతే. ఇది అయిపోయింది. ఇంకా రెస్ట్ ఆఫ్ ఏంటి 3 ఉంటవి. సో అడ్వర్బ్, ప్రిపోజిషన్, కంజంక్షన్, ఇది ఫ్లోలో నేర్చుకుంటారు. వీటికి సంబంధించి కూడా బేసిక్ క్లాసెస్ ఉంటాయి. బట్ ఫస్ట్ బిగినింగ్కి నౌను, ప్రొనౌను, వర్బు, అడ్జెక్టివ్ నేర్చుకోవాలి. ఎందుకు అంటే ఈ సబ్జెక్ట్, వర్బు, ఆబ్జెక్ట్, మన మెయిన్ స్ట్రక్చర్ ఏమిటి? Heart of English, subject, verb, object. So ఈ ప్లేసెస్లో వచ్చేవి ఇవి కాబట్టి వీటి గురించి బేసిక్ నేర్చుకుంటే చాలు. స్పోకెన్ ఇంగ్లీష్కి ఎంతవరకు అవసరం అంతమంది నేర్చుకుంటే చాలు. మనము కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయడం లేదు, బేసిక్స్ నేర్చుకోండి. ఇవి నేర్చుకున్నాక, బేసిక్స్ నేర్చుకున్నాక నెక్స్ట్ మీరు టెన్సెస్లోకి వెళ్ళండి. సో ఇవి నేర్చుకోకుండా డైరెక్ట్ టెన్సెస్ వెళ్తే మీకు అర్థం కాదు, అర్థం కావడానికి చాలా సమయం తీసుకుంటుంది. ఓకేనా? టెన్సెస్ వెళ్ళండి. సో మనకి 12 టెన్సెస్ ఉంటాయి. స్పోకెన్ ఇంగ్లీష్లో 12 టెన్సెస్ యూజ్ చేస్తామంటే మనం యూజ్ చేసేది ఓన్లీ 7 టెన్సెసే. బట్ 12 టెన్సెస్ నేర్చుకోవడం పెద్ద ప్రాబ్లం ఏమి కాదు. మీరు ఈ టెన్సెస్ని 1 or 2 డేస్లో కంప్లీట్ చేయాలి. 1 or 2 డేస్లో డైలీ ఒక టెన్స్ అని నేర్చుకోకూడదు, అది రాంగ్ మెథడ్. 1 or 2 డేస్లో టెన్సెస్ మొత్తం నేర్చుకోవాలి. నేర్చుకునేటప్పుడు సెంటెన్స్ మనకి positive sentence or positive answer, negative sentence, negative answer, ఇవి సైమల్టేనియస్గా నేర్చుకోవాలి. పాజిటివ్తో పాటే నెగటివ్ స్టేట్మెంట్, సెంటెన్స్, ఆన్సర్స్ కూడా నేర్చుకోవాలి. ఓకేనా? ఈ 12 టెన్సెస్ నేర్చుకున్నాక, వీటి మీద ఒక పట్టు సాధించాక, ప్రాక్టీస్ చేశాక నెక్స్ట్ ఎస్ are no క్వశ్చన్స్కి వెళ్తారు. క్వశ్చన్స్ అన్నమాట. ఇంగ్లీష్లో కాన్వర్జేషన్, ఇంగ్లీష్లో మాట్లాడాలి అంటే క్వశ్చన్స్ లేకుండా, not only English, any language. So conversation, సంభాషణ జరగాలి అంటే క్వశ్చన్స్ లేకుండా ఇంపాసిబుల్. కాబట్టి క్వశ్చన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. ఈ క్వశ్చన్స్లో మనకి టూ టైప్స్ ఉంటాయి. ఎస్ are no questions ఉంటాయి, WH or interrogative or informative questions అనేవి ఉంటాయి. దీనిలో ఫస్ట్ మీరు ఎస్ are no questions నేర్చుకోండి. సింపుల్ లాజిక్. ఇక్కడ టెన్సెస్ వచ్చాయి అంటే ఎస్ are no questions వచ్చేసినట్టే. స్మాల్ లాజిక్ ఉంటుంది. ఆ స్మాల్ లాజిక్ తెలిస్తే ఎస్ are no questions form అవుతాయి. అగైన్ ఎస్ are no క్వశ్చన్స్లో కూడా పాజిటివ్ క్వశ్చన్ ఉంటుంది, నెగటివ్ క్వశ్చన్ ఉంటుంది. మనకు సెంటెన్స్లో ఎలాగూ పాజిటివ్ నెగటివ్ సెంటెన్స్ ఉంటుందో క్వశ్చన్స్లో కూడా పాజిటివ్ క్వశ్చన్, నెగటివ్ క్వశ్చన్ ఉంటుంది. ఇవి ఎలా ఫ్రేమ్ చేయాలో తెలుసుకోవాలి. ఇది తెలుసుకున్నాక, ఎస్ are no questions నేర్చుకున్నాక నెక్స్ట్ ఎక్కడికి వస్తారు? డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్కి వచ్చేస్తారు. డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ వీటిని ఏమంటాం? ఇంట్రోగేటివ్ are informative questions అంటారు. ఓకేనా? For example yes or no question ఉంది. నువ్వు ఇంగ్లీష్ నేర్చుకుంటావా? క్వశ్చనే కదా. ఎస్ అయితే నేర్చుకుంటాను, నో అయితే నేర్చుకోను అంటాము. ఓకేనా? ఇది ఎస్ are no question. అదే డబ్ల్యూహెచ్ క్వశ్చన్ అనుకో, నువ్వు ఇంగ్లీష్ ఎలా నేర్చుకుంటావు? ఎలా అంటే మనం ఏంటి, సమ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఆన్సర్ ఇవ్వాలి. ఇక్కడ ఓన్లీ ఎస్ నో అంటే సరిపోదు. ఇక్కడ ఏంటి, ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఎలా నేర్చుకుంటావు, ఎక్కడ నేర్చుకుంటావు, ఎప్పుడు నేర్చుకుంటావు, ఎందుకు నేర్చుకుంటావు, ఎవరితో నేర్చుకుంటావు, ఇలా ఇవన్నీ కూడా ఏమిటి, డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్. ఎందుకంటే అదర్ పర్సన్ నుండి ఇన్ఫర్మేషన్ని, ఆన్సర్ని మనము రాబట్టడానికి. ఈ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేది సిబిఐ, ఈడీ, పోలీస్. ఎవరు, ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఎలా, ఎవరితో, ఎవరిని, ఎన్నిసార్లు, ఎంత, ఈ క్వశ్చన్స్ తోటి ఉంటవి. ఓకేనా? డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ పై పట్టు సాధించాక సో ఇక్కడ మొత్తం లింక్ ఉంటుంది. టెన్సెస్ వస్తే స్మాల్ చేంజ్తో ఎస్ఆర్ నో క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తారు. ఇంకొక స్మాల్ చేంజ్తో డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ ఈజీగా ఫ్రేమ్ చేస్తారు. మొత్తం డిపెండ్ అయ్యేది ఈ టెన్సెస్ మీద. నీవు ఇంగ్లీష్ నేర్చుకోగలవా, ఇంగ్లీష్ మాట్లాడగలవా అనేది ఈ టెన్సెస్ నువ్వు ఎంత పర్ఫెక్ట్గా నేర్చుకుంటావో నీ ఇంగ్లీష్ అనేది దీని మీదనే ఆధారపడి ఉంటుంది మిత్రమా. ఓకేనా? నెక్స్ట్ బీ ఫార్మ్స్ కాడికి వస్తారు. తర్వాత ఏమిటి, డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ తర్వాత బీ ఫార్మ్స్. బీ ఫార్మ్స్ అంటే ఇక్కడ సో సింపుల్ ప్రెజెంట్ టెన్స్, టెన్సెస్లో సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో do does అనే హెల్పింగ్ వర్బ్ యూజ్ చేస్తాం. అదే బీ ఫార్మ్స్లో అనుకోండి యామ్ is are అనే హెల్పింగ్ వర్బ్ యూజ్ చేస్తాం. ఈ డిఫరెన్స్ ఏమిటో, ఈ బీ ఫార్మ్స్, ఈ బీ స్ట్రక్చర్స్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. ఇక్కడ ఈ బీ ఫార్మ్స్లో కూడా Positive sentence, negative sentence, yes or no questions, again positive question, negative question and WH questions. ప్రతి దాంట్లో కూడా ఇదే process, positive, negative sentence, positive question, negative question and WH question. Be forms నేర్చుకున్నాక నెక్స్ట్ మోడల్స్. ఇవి చాలా మనకి స్పోకెన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా హెల్ప్ అవుతాయి. ఎక్కువగా మనం ఇవి యూజ్ చేసే అవకాశం ఉంటుంది మన డే టు డే లైఫ్లో, కాన్వర్జేషన్లో. మోడల్స్లో ఏంటి ఎక్కువ మనం ఫోకస్ చేయాల్సింది, ఎక్కువ యూజ్ చేసేది can, may, should, need to, ఇవి ఎక్కువగా యూజ్ చేస్తాం. వీటితో పాటు కుడ్ ఎప్పుడు యూజ్ చేయాలి, would, might, must, use to, వీటి గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. But can, may, should, need to ఇవి ఎక్కువగా యూజ్ చేస్తాం. సో ఇవి నేర్చుకోవాలి. ఈ మోడల్స్లో కూడా వీటిలో కూడా ఏం నేర్చుకోవాలి? First positive sentence, negative sentence, positive question, negative question, WH question. ప్రతి దానికి ఇదే ఫార్మాట్లో నేర్చుకోవాలి మిత్రమా. వన్స్ మోడల్స్ ఫినిష్ అయినాక మనకి స్పీకింగ్ ప్రాక్టీస్ చేయడానికి స్పోకెన్లో ఎక్కువగా యూజ్ అయ్యేది ఏమిటంటే if conditions. If conditions ఇక్కడ అన్నీ కూడా ఇమాజినరీ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ప్రతిరోజు 1 అవర్ కేటాయిస్తే నువ్వు త్వరలో ఇంగ్లీష్ మాట్లాడుతావు. ఓకేనా? మీరు నా కోర్స్ కొంటే మీరు ఇంగ్లీష్ నేర్చుకుంటారు. ఓకేనా? ఈరోజు వర్షం పడితే నేను బయటికి వెళ్ళను. అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఇమాజినరీ అనమాట. ఓకేనా? సో నువ్వు ఎర్లీగా నిద్రలేస్తే నువ్వు ప్రతిరోజు యోగా, ఎక్సర్సైజ్ ఇవి చేసుకోవచ్చు. ఇలాంటివి ఇమాజినరీ యాక్షన్స్ అన్నీ కూడా ఇఫ్ కండిషన్స్లో ఉంటాయి. ఇఫ్ కండిషన్లో మనకి 4-5 టైప్స్ ఉంటాయి, అవన్నీ అవసరం లేదు. జస్ట్ 2 టైప్స్ నేర్చుకుంటే చాలు, 2 or 3 if కండిషన్స్లో. ఆల్రెడీ టెన్సెస్ ఇవన్నీ వచ్చాయనుకోండి, ఇవన్నీ చాలా ఈజీ అన్నమాట. స్మాల్ చేంజ్ ఉంటుంది, చిన్న చిన్న చేంజెస్ అంతే. స్మాల్ చేంజ్ అప్లై చేస్తే చాలు, if conditions నేర్చేసుకోవచ్చు. నెక్స్ట్ if conditions తర్వాత యూసేజెస్ ఉంటవి. యూసేజెస్ ఏమిటి? Want to, want, want to ఎప్పుడు యూజ్ చేయాలి? Have usage. Have అంటే ఏమిటి ఇక్కడ? మెయిన్ వర్బ్గా హ్యావ్ని మనము హెల్పింగ్ వర్బ్గా యూజ్ చేస్తాం, మెయిన్ వర్బ్గా యూజ్ చేస్తాం. హ్యావ్ అంటే కలిగి ఉండడం, అంటే I have pen, నాకు పెన్ ఉంది. I have class today, ఈరోజు నాకు క్లాస్ ఉంది. ఇలా have usage. ఓకేనా? Next have to, had to, get, let's, should have V3, would have V3, could have V3, make, ఇలా నంబర్ ఆఫ్ యూసేజెస్ ఉంటవి. మనకు అతి ముఖ్యమైనవి ఏమిటి అంటే ఇవి యూసేజెస్. ఈ యూసేజెస్ డెఫినెట్గా నేర్చుకోవాలి మిత్రమా. ఓకేనా? ఈ యూసేజెస్ నేర్చుకున్నాక నెక్స్ట్ యాక్టివిటీస్. ఈ యాక్టివిటీస్ ఎప్పుడు నేర్చుకోవాలి అంటే వన్స్ నువ్వు టెన్సెస్ ఫినిష్ అవ్వగానే టెన్సెస్ని నువ్వు 1 or 2 డేస్లో మాత్రమే నేర్చుకోవాలి. అంతకంటే ఎక్కువ సమయం కేటాయించకూడదు. కేటాయిస్తే కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. 1 or 2 డేస్లో నేర్చుకొని మొత్తం 12 టెన్సెస్ని ఒకేసారి ప్రాక్టీస్ చేస్తేనే నువ్వు టెన్సెస్పై పట్టు సాధిస్తావు. ఆ 1 or 2 డేస్లో నేర్చుకున్నాక ఈ యాక్టివిటీస్ మీరు ప్రాక్టీస్ చేయాలి. ఎప్పుడైతే మౌత్ ఓపెన్ చేస్తామో అప్పటి నుంచి మనకేంటి ఇంగ్లీష్ మీద ఒక ఫియర్ అవ్వచ్చు, షై అవ్వచ్చు, వీటిని ఓవర్కమ్ చేస్తాం. అలాగే ఇంగ్లీష్లో ప్రాక్టీస్ చేయడం వల్ల ఫ్లూయెంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. The same time ఒక వర్డ్ని ఎలా ప్రొనౌన్స్ చేయాలో తెలుస్తుంది, ఎలా ఇంగ్లీష్లో ఆలోచించాలి అనేది తెలుస్తుంది. ఇమాజినరీ are thinking capacity కూడా ఏంటి బిల్డ్ అవుతుంది. ఏంటి ప్రెజెంట్ యాక్టివిటీస్ అంటే డైలీ రొటీన్స్. మనం మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మనం చేసే యాక్టివిటీస్ని అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఎక్స్ప్రెస్ చేయాలి. ఫస్ట్ రిటర్న్లో మీరు ప్రాక్టీస్ చేయండి, క్రియేట్ చేయండి ఒక 30 to 40 sentence. 30 to 40 sentence ఏంటి, ప్రతిరోజు మార్నింగ్ నేను 5 o'clock నిద్రలేస్తాను. I woke up at 5 o'clock every day. అయిపోయింది, సింపుల్, అదొక సెంటెన్స్ అయిపోయింది. నేను ప్రతిరోజు టీ త్రాగుతాను. I drink tea every day. ప్రతిరోజు మెడిటేషన్ చేస్తాను. I do meditation every day. ఇలా సెంటెన్స్ మార్నింగ్ నుంచి నైట్ వరకు క్రియేట్ చేయండి, ప్రిపేర్ చేయండి. వాటిని మీరు స్పోకెన్లో ప్రాక్టీస్ చేయాలి. ఎందుకు అంటే మనకు ఎగ్జామ్ రాస్తున్నాం, ఈజీ క్వశ్చన్ వచ్చింది అనుకోండి, ఈజీ ఏదైనా టాపిక్ ఇచ్చారనుకోండి, అప్పుడు మన పెన్ ఎలా వెళ్తుంది, ఫ్లోలో వెళ్ళిపోతుంది కదా స్పీడ్గా, ఎందుకంటే అది ఈజీ కాబట్టి. ఇక్కడ కూడా ఇంగ్లీష్ మాట్లాడే ముందు ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేయడానికి the best topic ఏమిటి అంటే యాక్టివిటీస్. ఎందుకంటే మనము చేసే పనులు కాబట్టి, మనం చేసే పనులు చెప్పడం ఈజీ కదా, అందుకోసమని ఈ ఈజీ టాపిక్ని చూజ్ చేసుకోండి. చూజ్ చేసుకుని ప్రాక్టీస్ చేయండి. ప్రజెంట్ యాక్టివిటీస్ కొండేస్ చేయండి. పాస్ట్ యాక్టివిటీస్ అంటే నిన్న, అంటే వర్బ్ చేంజ్ ఉంటుంది. సేమ్ ఇవే యాక్టివిటీస్ ఫ్యూచర్లో ఎక్స్ప్రెస్ చేయండి. ప్రెజెంట్లో, పాస్ట్లో, ఫ్యూచర్లో. ఓకేనా? సో డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్తో చేయండి. ఒకసారి పాజిటివ్ చేయండి, ఇంకోసారి నెగిటివ్ చేయండి. కొన్నిటికి ఎస్ఆర్ నో క్వశ్చన్స్ ఉంటే ఫామ్ చేయండి, కొన్నిటికి WH questions ఉంటే ఆ question answer. For example, when do you wake up every day అని క్వశ్చన్ వేసాను. When do you wake up every day అన్నాను. దానికి ఆన్సర్ ఏంటి? I wake up at 6 o'clock every day. నేను ప్రతిరోజు 6 o'clock నిద్రలేస్తాను. Question answer. నువ్వు ప్రతిరోజు టీ త్రాగుతావా? Do you take tea every day అని క్వశ్చన్ ఉంది. Yes or no question. Answer ఏంటి? ఎస్ అనుకోండి. Yes, I take tea every day.
నో అనుకోండి, I don't take tea everyday. ఇలా క్వశ్చన్స్, ఎస్ఆర్ నో అయితే yes or no questions, WH questions అయితే WH questions frame చేయాలి, ప్రిపేర్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఏంటి, సో ఇంగ్లీష్ మీకు ఈజీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. సో బట్ కొంచెం కష్టపడాలి, కష్టపడింది ఏది మన దగ్గరికి రాదు. ఇక్కడ ఏమిటి షార్ట్ కట్స్ ఏమీ ఉండవు, ప్రాక్టీస్కి మించిన షార్ట్ కట్ ఇక్కడ ఏది ఉండదు. నెక్స్ట్ సెల్ఫ్ ఇంట్రొడక్షన్, మన గురించి మనం పరిచయం చేసుకోవడం, ఇది కూడా ఈజీ టాపికే కదా. నెక్స్ట్ మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి, ఇలా డిఫరెంట్ యాక్టివిటీస్ని మీరు ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ నేను కొన్ని మాత్రమే ఇచ్చాను, మన యాప్లో ఇంకా నెంబర్ ఆఫ్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఉంటవి, ఇవి నేర్చుకోండి. ఇవన్నీ నేర్చుకున్నాక గ్రామర్ పార్ట్ మనకి, సో గ్రామర్ పార్ట్ మొత్తం అసలు అవసరం లేదు, బట్ ఇంగ్లీష్కి ఒక బ్యూటీ రావాలి అంటే, ఓకేనా, ఆ సెంటెన్స్ అనేది కంప్లీట్ అవ్వాలి అంటే బేసిక్ కొన్ని ప్రిపోజిషన్స్ నేర్చుకోవాలి. ప్రిపోజిషన్స్ నేర్చుకోవాలి. ఏమిటి అవి అంటే, ఇన్ అంటే మనకు తెలుసు లోపల అని, ఇంటూ అంటే ఏదైనా మోషన్లో ఉన్నప్పుడు, జరుగుతూ ఉన్నప్పుడు, వెళ్తూ ఉన్నప్పుడు ఇంటూ వాడతాం. ఆన్ అని అంటే మీద అని, on, upon, over, for, since, from, to, ఇవన్నీ ప్రిపోజిషన్స్. ఓకేనా, OF of, OFF of. So ఈ ప్రిపోజిషన్స్ కొన్ని డీప్గా అవసరం లేదు, సమ్ బేసిక్స్ ప్రిపోజిషన్స్ నేర్చుకోవాలి. టైం ముందు, ప్లేసెస్ ముందు, ఇలాంటి వాటి ముందు ఏ ప్రిపోజిషన్ యూజ్ చేయాలని నేర్చుకోవాలి. ఓకేనా. నెక్స్ట్ ఆర్టికల్స్, ఇవి చిన్నప్పటి నుంచి తెలుసు మనకి. ఏ అండ్ the, ఏ ఎప్పుడు యూజ్ చేయాలి, యాన్ ఎప్పుడు యూజ్ చేయాలి, దా ఎప్పుడు యూజ్ చేయాలి, ఎప్పుడు యూజ్ చేయాలి, ఎప్పుడు యూజ్ చేయకూడదు అంటే ఒమిషన్ ఆఫ్ ఆర్టికల్స్ ఉంటవి. ఈ ఒమిషన్స్ కూడా నేర్చుకోవాలి. ఇవి ఏమిటి అంటే ఇంగ్లీష్కి ఒక బ్యూటీని ఇస్తవి. ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్, మీరు బిగినర్ అయితే ఇది రూట్ మ్యాప్. ఈ విధంగా మీరు ఫాలో అవుతే జస్ట్ సింపుల్గా ప్రతిరోజు నువ్వు 30 minutes to 1 hour spend చేయగలిగితే, సో పర్ఫెక్ట్గా జస్ట్ నువ్వు వన్ మంత్లో ఇది మొత్తం, లేదు మ్యాక్సిమం 2 మంత్స్లో ఈ కోర్సు మొత్తం నువ్వు కంప్లీట్ చేయగలవు. ఓకేనా, కంప్లీట్ చేయగలవు. మెయిన్ నువ్వు ఇంగ్లీష్ మాట్లాడాలి అంటే వొకాబులరీ నేర్చుకోవాలి. వర్డ్ పవర్ లేనిది నువ్వు ఇంగ్లీష్ మాట్లాడలేవు ఫ్లూయెంట్గా. ఓకేనా. కాబట్టి ఎవ్రీడే 10 వర్బ్స్ నేర్చుకునే ప్రయత్నం చేయండి. నేను మీకు ఈ 6 మంత్స్ వ్యాలిడిటీ ఎందుకు ఇచ్చానంటే, ప్రతిరోజు 10 వర్బ్స్ నేర్చుకుంటే ఈ 6 మంత్స్ వ్యాలిడిటీ అయిపోయే లోపు 2000 వర్డ్స్ మీరు నేర్చుకోవాలి. అది మెయిన్ ఉద్దేశం. అందుకే 6 మంత్స్ వ్యాలిడిటీ ఇవ్వడం జరిగింది. మెటీరియల్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఎందుకు మీరు సో పెన్ను పేపర్ లేకుండా నువ్వు ఎక్కడ ఉన్నా మొబైల్ ఉంటే చాలు ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు అతి తక్కువ ఖర్చుతో అనే కాన్సెప్ట్ తోటి. సో ఈ బిగినర్స్ చూశారు కదా, సో ఒకసారి యాప్లో వెళ్ళండి, కొనండి, నేర్చుకోండి. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది మిత్రమా.
Thanks for watching. Have a nice day. Take care. Happy learning.